Namaste. Welcome to Annapurna Hypermart.
మీ ఇంటి అవసరాలన్నీ ఒకే చోట లభించే మా సూపర్ మార్కెట్కి స్వాగతం. నాణ్యమైన వస్తువులు, సరసమైన ధరలు, తాజా ఉత్పత్తులు ఇవన్నీ ఒకే చోట అందుబాటులో ఉన్నాయి. మీ రోజువారీ అవసరాలను సులభంగా, ఆనందంగా తీర్చుకోవడానికి మా సూపర్ మార్కెట్ మీకు అత్యుత్తమ స్థలం. కస్టమర్ సంతృప్తి మా ప్రధాన లక్ష్యం. అందుకే మంచి సేవ, మంచి ధర, మంచి క్వాలిటీతో మీకు ఎల్లప్పుడూ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Our address: Annapurna Hypermart, Achanpalli X Road, Bodhan, Nizamabad District. Welcome to our supermarket, your one-stop destination for all your daily needs. We offer quality products at affordable prices with fresh and trusted brands. Shopping with us isn't just convenient, it's a happy experience for the whole family. Customer satisfaction is our top priority, and we are always ready to serve you with the best quality, best service, and the best prices.
మా చిరునామా అన్నపూర్ణ హైపర్ మార్ట్, అచన్పల్లి ఎక్స్ రోడ్, బోధన్, నిజామాబాద్ జిల్లా. మీ ఇంటి అవసరాలన్నీ ఒకే చోట లభించే మా సూపర్ మార్కెట్కి స్వాగతం. నాణ్యమైన వస్తువులు, సరసమైన ధరలు, తాజా ఉత్పత్తులు ఇవన్నీ ఒకే చోట అందుబాటులో ఉన్నాయి. మీ రోజువారీ అవసరాలను సులభంగా, ఆనందంగా తీర్చుకోవడానికి మా సూపర్ మార్కెట్ మీకు అత్యుత్తమ స్థలం. కస్టమర్ సంతృప్తి మా ప్రధాన లక్ష్యం. అందుకే మంచి సేవ, మంచి ధర, మంచి క్వాలిటీతో మీకు ఎల్లప్పుడూ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Our address: Annapurna Hypermart, Achanpalli X Road, Bodhan, Nizamabad District.